అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఈ ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఎస్ అనే అక్షరం అంటే ఎక్స్ అంటే ఎస్ అనే అక్షరం గల వ్యక్తి ద్వారా జరిగే తెలిస్తే మీరు చాలా చాలా షాక్కి గురవుతారు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఎస్ అనే అక్షరం ద్వారా జరగబోయేదేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వృషభ అంటే ఈ వృషభ రాశి వారి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే ఏంటని తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కమెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృషభ రాశి వారి యొక్క జీవితం ఎస్ అనే వ్యక్తి యొక్క ప్రాధాన్యత అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఈ వ్యక్తి ఒక స్త్రీ అయినా లేకుంటే ఒక పురుషుడా అన్నా అంటే విషయం అనేది మనం తీసి ముందు మనం పక్కన పెడదాం, తర్వాత చెప్తా ఎవరనేది. అయితే ఇప్పుడు ఎస్ అనే వ్యక్తి అంటే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో ప్రతి అడుగడుగులో కూడా ఈ వ్యక్తి అనేవారు ఆ ఆ వ్యక్తి యొక్క పాత్ర ఉంటుందన్నమాట. తను ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళుతున్నా, ఏది చెయ్యాలనుకున్నా సరే తనకి మంచి సలహాలు సూచనలు అనేవి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుందన్నమాట. మరి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క ఈ అంటే ఈ యొక్క సలహాలు పాటించడం వల్ల ఈ వృషభ రాశి వారికి ఎంతవరకు మంచి జరుగుతుంది, ఎంతవరకు చెడు జరుగుతుంది, అసలు పాటించవచ్చా లేదంటే పాటించకూడదనే విషయం గురించి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదట వృషభ రాశి వారి గురించి మాట్లాడుకుంటే వృషభ రాశి వారు ముఖ్యంగా నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, అలాగే ఇప్పుడు కూడా కొన్ని చెప్తున్నాను. వృషభ రాశి వారి గురించి ఏంటంటే ఈ వృషభ రాశి వారికి కొంచెం పంతం ఎక్కువ అనమాట. అయితే అదేంటక్క పంతం ఎక్కువని చెప్పి చెప్తున్నారని అంటే ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, నా మీద ఎప్పుడు కూడా కోపం తెచ్చుకోవద్దు. ఎందుకంటే అవతల వారి విషయంలో ముఖ్యంగా బయట వాళ్ళ సంగతి తీసేయండి, బయట వాళ్ళ విషయాలు వేరు, కానీ ఇంట్లో వాళ్ళ విషయాల గురించి మాట్లాడుకుంటే ఇంట్లో వారు ఏదన్నా చెప్తున్నప్పుడు ఏదైనా సరే అది మంచా చెడని ఆలోచించగలిగేటటువంటి ఆ ఓర్పు అనేది మొదట మీలోనే పెంచుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా పాజిటివ్గా చెప్పుకుంటూ పోయామనుకోండి, మనలో ఉండేటటువంటి నెగిటివ్ అనేది ఏంటో మనకి తెలియకుండా పోతుంది కదా. మనలో నెగిటివిటీని కూడా వేలెత్తి చూపించగలిగే ధైర్యం అనేది ఎవరు చేస్తున్నారో వాళ్ళే మన వాళ్ళని. మనకి ఎవరైనా చెప్తారనుకోండి, మనకి అమ్మ చెప్తుంది మనలో నెగిటివిటీ, అరే ఇది చేయొద్దు, ఇది నువ్వు పొరపాటు చేస్తున్నావు, ఇది తప్పు చేస్తున్నావు, ఇది నువ్వు ఆపుతావని ఓన్లీ మన మంచిని కోరుకునే వారికి ఖండిస్తారనమాట.
అలాగే ఇప్పుడు చెప్తున్న మాట అనమాట ఇది ఇది నేను చెప్తున్నది కాదు, ఈశ్వరుడు చెప్తున్నట్టు మాటగా భావించి మొదట మీ ఇంట్లో వారు, మీ యొక్క శ్రేయోభిలాషులు, మీకంటూ తెలిసిన వారు ఉంటారు కదా, వీరు నా మంచి కోరుకున్నవారు, వీరు నా కోసం ఏదైనా చేస్తారో, వీరి వల్ల నాకు ఏ నష్టం కూడా జరగలేదు అంటే, ఉదాహరణకి భార్య కానివ్వండి, లేదంటే తల్లి కానివ్వండి, లేదంటే కన్న బిడ్డలైనా సరే కానివ్వండి, వీరికి ఏది చెప్పినా సరే మీ మంచి కోసమే, వీరు ఏది చెప్పినా సరే మీ మంచి కోసమే చెప్తారనమాట. మీ మంచి కోసం చెప్తున్నారని మీకు తెలిసినప్పటికి కూడాను మీలో ఒక ఈగో అనేది ఉంటుందని, నేను ఏం చే నేను చెయ్యాలనుకున్నదే నేను చేస్తాను, వీళ్ళు చెప్పిన మాట నేను వినేదేంటి, నాకు తెలియదా ఏంటి, నేనేం చేసుకోవాలో, నాకు నచ్చినట్లుగా నేను బ్రతుకుతాను, వీళ్ళు చెప్పినట్లుగా నేను బ్రతకనని ఒక చిన్నపాటి ఈగో అనేది ఉంటుంది. అది తప్పని నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఎవరి జీవితాల వారివి, ఎవరికి నచ్చినట్లుగా బ్రతికే స్వతంత్రం అనేది మనకు ఎప్పుడో వచ్చింది. కానీ నష్టం కలిగించే విషయాలు మాత్రం ఎదుటివారు చెప్పినప్పుడు మాత్రం ఏదైనా సరే వినే ప్రయత్నం అయితే ఈ వృషభ రాశి వారు చేయండి. దీనివల్ల మీ లైఫ్లో ఒక్కసారి మీరు వినడం స్టార్ట్ చేయండి. నేను అందరి మాట వినమని చెప్పడం లేదు, మీ మంచి, ఇందాక నేను చెప్పినట్లుగా భార్య బిడ్డలు మీరు చెప్పే మాట వినడం వల్ల మీ జీవితం ఎంతో మంచి జరుగుతుందో చూసి నిజంగా మీరే ఆశ్చర్యపోతారనమాట. అది మీరు స్వయంగా అనుభూతి చెందితేనే మీకు అర్థం చేసుకుంటారు. ఇక రెండవ మైనస్ పాయింట్ ఈ వృషభ రాశి వారిలో ఏంటంటే కనుక, ఇప్పుడు చెప్పాను కదండి మైనస్లు అంటే మైనస్లో చెప్తున్నాను అనమాట. మీరు చెప్పేవి మా మంచి కోసం అని చెప్పి మీరు కనుక ఏకీభవించినట్లయితే thank you అక్క అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీ మంచి కోరే వారికి మాత్రమే నేను చెప్తున్నాను. రెండో మైనస్ పాయింట్ ఏంటంటే వీరు ఏది ఒప్పుకోరు. కానీ ఒప్పుకోవాల్సినటువంటి నిజం ఏంటంటే ఈ రోజుల్లో మన యొక్క బంధుమిత్రులతో, ముఖ్యంగా బంధువుల దాకా ఎందుకండి, మన రక్త సంబంధికులు, మన యొక్క తోబుట్టువులు చూసుకోండి. ఒక తల్లి గర్భం నుంచి వచ్చినటువంటి అంటే పుట్టినటువంటి వాళ్ళము, ఒక తల్లి పాలు పెరిగినటువంటి వాళ్ళము, ఒక ఇంట్లో చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన వాళ్ళము, అలాగే ఒక వయసు వచ్చేంత వరకు కూడా అంటే ఒక ఇరవై సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఒకే ఇంట్లో కలిసిమెలిసి ఒకే కంచంలో తిని పెరిగినటువంటి తోబుట్టువుల సైతం ఎవరి జీవితాల వారికి సెపరేట్ అయిపోయిన తర్వాత, అంటే వివాహం జరిగిన తర్వాత వారి జీవితంలోకి తమ యొక్క లైఫ్ పార్ట్నర్ను, తమ యొక్క బిడ్డలు వచ్చిన తర్వాత తోబుట్టువులు వెళ్ళి ఆ తోబుట్టువుకో సలహా ఇస్తే ఆ తోబుట్టువుకి కోపం వస్తుందన్నమాట. ఏంటి నాకు నువ్వు సలహాలు ఇస్తున్నావేంటి, మా మీద నువ్వు అజమై అంటే అజమాయిషి చేస్తున్నావేంటని చెప్పి అది వారి యొక్క పార్ట్నర్ ఏదైనా సరే, అంటే పార్ట్నర్ కావచ్చు, వారి బిడ్డల మాటల వల్ల కావచ్చు, లేదంటే వీరి పార్ట్నర్కి వాళ్ళ పార్ట్నర్కి సరిపోవడం వల్ల కావచ్చు, ఆ బిడ్డల్లో ఏదైనా సరే సమస్యలు అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు సరిపడే తత్వమైనా అయి ఉండవచ్చు. ఏది ఏదైనప్పటికీ కూడాను మొదటి నుంచి ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉంటుందో ఆ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అవుతుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు తోబుట్టువులకే ప్రేమలు అనేవి పూర్తిగా తగ్గిపోయినటువంటి రోజులు ఇవి. ఈ రోజుల్లో మనం బ్రతికున్నాము అంటే మరి స్నేహితులు ఎంతవరకు నమ్మచ్చు? ఈ ఒక్క పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోండి. అయితే మీ తోబుట్టువులు, మీ స్నేహితులు, ఈ యొక్క స్నేహితులు ఏంటంటే కనుక మన దగ్గర ఒక ఫుల్ బాటిల్ ఉందనుకోండి, నేను కొంచెం ఇప్పుడు బోల్డ్గా మాట్లాడుతున్నానని మీరేమీ అనుకోవద్దు, వాస్తవం ఇదే. అక్క మీరు చెప్పింది కరెక్ట్ అని మీకు అనిపిస్తే మీరు అసలు అంటే మీకు కరెక్టే నక్క అని చెప్పి కామెంట్ చేయండి. అక్క ఇట్లా అంటే మాట్లాడటం కరెక్ట్ కాదని మీకు అనిపిస్తే కూడా నా కామెంట్ సెక్షన్ చేయడం అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే మనం ఏదైనా సరే తెలియాలి, ఎందుకంటే తెలిస్తేనే కదా నెక్స్ట్ ఏదైనా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పి నేను అడుగుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ప్రపంచంలో జరుగుతున్నది ఏంటంటే, ఒక ఫ్రెండ్ ఒక పది మంది ఉన్నారనుకోండి, ఒక పది మంది కాదు ఒక ఐదుగురే ఉన్నారనుకోండి, ఒక మంచి ఫ్రెండ్స్ ఐదుగురు ఉన్నారు. ఆ ఐదుగురు ఒకరినొకరు కూడా చాలా ప్రేమగా స్నేహంగా ఉంటారు, మంచిగా ఉంటారు. ఒకరి కుటుంబ విషయాలు ఒకళ్ళు చెప్పుకుంటారు, ఒకరింట్లో ఫంక్షన్కి ఒకరిని ఇన్వైట్ చేసుకుంటారు. ఆ ఒకరు ఏదైనా పార్టీకి, పిక్నిక్లకి, ఏదైనా సరే సరదాగా గుడికి వెళ్ళేటప్పుడు కూడా ఒకరినొకరు చెప్పుకుని వెళతారు. అలాగే ఇక మగవాళ్ళ విషయానికి వస్తే ఒక ఫుల్ బాటిల్ తెచ్చుకున్నాడు ఒకడు పదిహేను వందలు పెట్టి, మరి దాని రేట్ ఎంతో మనకు తెలియదు, ఉదాహరణకి పదిహేను వందలు అని చెప్తున్నాను. ఈ పదిహేను వందలు పెట్టి బాటిల్ తెచ్చుకున్నాడు అనుకోండి, అందులో మీరేంటంటే ఓ దాదాపుగా ఒక లీటర్ ఉంటుంది. ముందు ఆ లీటర్ అనేవాడు అది ఏంటంటే వాడికి తెలుసు వాడితో పాటు వారు ఖరాబ్ అవుతున్నాడని, వాడితో పాటు ఇంకొక నలుగురిని పిలిస్తే ఆ నలుగురు కూడా తాగుతారు కదా. ఇక్కడ పదిహేను వందల వాడికి మ్యాటర్ కాదు. నేనేంటంటే నేను ఒక్కడినే ఎందుకు తాగాలి, నాతో పాటు ఈ నలుగురు తాగాలి, నేనొక్కడినే నాశనం ఎందుకు అవ్వాలి, నాతో పాటు ఈ నలుగురు కూడా నాశనం అవ్వాలని ఒక్క అంటే గొడవలు పడాలన్నమాట. వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో గొడవ పడాలి ది అన్న ఉద్దేశంతోనే ఆ నలుగురిని కూడా పిలుస్తాడనమాట. సరదాగా సాయంత్రం పూట వెళ్ళి ఏ పొలాల్లోనో లేదంటే ఏ ఖాళీగా ఉన్న స్థలాల్లోనో కూర్చుని సిట్టింగ్ వేసుకొని కాస్త, లేదంటే ఒక రెస్టారెంట్కి వెళ్ళి మంచిగా చికెన్ ముక్క లేదంటే మటన్ ముక్క తెచ్చుకొని మంచిగా తింటూ మందు తాగుతూ కుటుంబ విషయాలు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తారు. ఫుల్గా తాగేసి ఇంటికి వెళ్తారు. వారింట్లో నువ్వు ఎందుకు తాగి వచ్చావని గొడవ పడే భార్య ఉంటుంది కదా, వీడింట్లో సైలెంట్గా ఉండే భార్య ఉంటుంది. అయితే మరొకడింట్లో గొడవ పడే భార్య ఉంటుంది. మళ్ళీ ఐదుగురు రేపొద్దున్న ఒక హోటల్లో కలిసి మళ్ళీ ఇడ్లీ తినడానికో లేదా అట్టు తినడానికో కలుస్తారు కదా. అరే రాత్రి ఇంట్లో ఒక్కటే గోల్డ్రా, ఒకటే టార్చర్ అని ఒకరికొకరు చెప్తారనమాట. ఇంకొకడు ఏమంటారు, అరే మా ఇంట్లో కూడా ఇదేరా గొడవని ఇంకొకడు అంటాడు. మరి మూడోవాడు ఏమంటాడు, అరే మా ఆవిడ కూడా ఏమనదుగా నన్ను చెప్పని ఇంకొకడు అంటాడనమాట. అరే మీ ఆవిడే మంచిదిరా, మా ఆవిడ గయ్యాలది, అనవసరంగా చేసుకున్నాను, పెళ్ళైన దగ్గర నుంచి నాకు ఈ టార్చర్ తప్పట్లేదని ఇంకొకడు అంటాడు. ఇలా భార్యల మీద చెప్పుకోవడం అనేది స్టార్ట్ చేస్తారు. సరే.
ఇంతవరకు బాగానే ఉంది. సరే ఫ్రెండ్స్, స్నేహితులు ఏదో చెప్తున్నారు, ఏదో అయిపోయింది, ఇంతవరకు బాగానే ఉంది. కానీ అదే ఫ్రెండ్, అదే స్నేహితుడు తన దగ్గర ఒక లక్ష రూపాయలు, అంటే ఒక లక్ష రూపాయలు కాదండి, ఒక పదివేల రూపాయలే అనుకోండి, పదివేల రూపాయలు నా దగ్గర ఉంది, మనం అందరం సాయంత్రం పలానా ప్లేస్లో కలుద్దాము, ఒక అంటే మనం చెరొక రెండేసి వేలు పెంచుకుందాము, కుటుంబం కోసం ఖర్చు పెట్టుకుని ఎంజాయ్ చేద్దామని ఏ ఒక్క ఫ్రెండ్ అయినా అంటాడా చెప్పండి? ఏ ఒక్క ఫ్రెండ్ అయినా అంటాడా? అనడు కదా. మరి తాగడానికి పిలిచినటువంటి ఫ్రెండ్ ఇప్పుడు ఆ మాటకి, ఎందుకంటే ఫ్రెండ్ దగ్గర ఒక పదివేలు అయినా సరే, అంటే యాభై వేలు ఇప్పుడు లేవంటే ఫ్రెండ్ దగ్గర లక్ష రూపాయలు కూడా లేవా అంటే ముందైతే పంచ మందైతే పంచుతాడు కానీ డబ్బైతే పంచడా? ఇదెక్కడ న్యాయం? ఒక్కసారి ఆలోచించుకోండి. ఇప్పటి రోజుల్లో తోబుట్టువుల మధ్య ప్రేమ లేదు. వీడు ముందుకు పిలవడం వల్ల, మందుకు పిలవడం కానీ వీడి మీద ప్రేమ ఉన్నట్లు లెక్క, నేను ఆప్యాయంగా నన్ను చూస్తున్న లెక్క, నీ కష్టాలు తీరుస్తున్నట్లు లెక్క అనమాట. ఒక్కసారి మనం ఏదో మాయలో ఏదో భ్రమలో పడి బ్రతకడం కాదండి. కొంతమంది అనుకుంటారు, అబ్బా ఊరికనే వస్తుందిగా, తాగేస్తే పోలా, ఇటు అలవాటు ఉంది కదా, మన డబ్బులు ఏం ఖర్చు పెట్టట్లేదు కదా, మన జేబులు ఏం పోవట్లేదు కదా అని చెప్పి వీళ్ళు తాగుతారు. కానీ ఈ యొక్క తాగడం వెనకమాల మన యొక్క ఆరోగ్యం పరిస్థితి అనేది పదిహేను వందల్లో మీరు మహా మహా అయితే తాగితే ఒక మూడు వందల రూపాయలు తాగుతారు. నేను చెప్తున్నాను, ఊరికే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మూడు వందలు అంటే ఐదు వేలు రూపాయలు ఏం పోవు అంటే మీరేంటంటే వెయ్యి రూపాయలు కూడా మందు ఉంటుంది కదా, కడుపులోకి పోయిన తర్వాత మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, తిన్నది అరకపోవడం, Kidney problems, in liver infections, ఇలా రకరకాల సమస్య వచ్చినప్పుడు ఆ వెయ్యి రూపాయలు అనేవి మీరు ఏంటంటే సరిపోతాయా చెప్పండి? మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీరు ఎంతో కష్టపడి దాచిపెట్టుకున్న సొమ్ము మీరు వెయ్యి రూపాయలు పెట్టి మందు తాగితే రేపు లక్ష రూపాయలు దానికి ఎదురు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు తాగినప్పుడు మీకు తెలియదు, కానీ భవిష్యత్తులో తెలుస్తుంది. ఇది మగవాళ్ళకి కొంచెం వినడానికి ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం దయచేసి నన్ను క్షమించండి, కానీ వాస్తవం ఒప్పుకోండి. ఆ వాస్తవం ఒప్పుకుంటే ఈ ఎస్ అంటే ఎస్ అని అక్కని కామెంట్ చేయండి అనమాట. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే వృషభ రాశి వారు స్నేహితులు నమ్మి ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ మాట మీరు అండర్లైన్ చేసుకోండి. స్నేహితులు నమ్మి చాలా వరకు కూడా మోసపోబోతున్నారు. అంటే ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో ఈ ఎఫెక్ట్ అనేది మీ మా ఈ మీ మీద ఇంకాస్త ఎక్కువగా పడబోతుందనమాట. అంటే దీనివల్ల మీ యొక్క ఆరోగ్యం అనేది చాలా చాలా వరకు కూడా దెబ్బతినిపోతుంది. ఫ్యూచర్లో కూడా మీకు అనేక అనేక రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, అది ఒక్కసారిగా ఎంటర్ అయితే మీకు చనిపోయేంత వరకు కూడా ఆ యొక్క ప్రాబ్లంతోనే మీరు బ్రతకాల్సి ఉంటుంది. అవి పూర్తిగా క్యూర్ అయ్యే ప్రాబ్లమ్ అంటే అంటే ప్రాబ్లమ్స్ అయితే కాదు కదా, పూర్తిగా తగ్గే రోగాలు కాదు. వాటి వల్ల మీ యొక్క కుటుంబం మొత్తం కూడా పూర్తిగా అంటే ఇబ్బందికి గురవుతుంది. ఈ సూచన అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అర్థమైంది కదండి. ఈ యొక్క ఇంతసేపు నేను ఎందుకు చెప్పానన్నది దయచేసి వృషభ రాశి వారు అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. స్నేహితుల వల్ల మాత్రం మీకు నష్టం అనేది చాలా అంటే చాలా వరకు కూడా ఉందన్నమాట. దయచేసి అంత గుడ్డిగా నమ్మద్దు. చెడు వ్యసనాల కోసం, ఆశ చూపించేటటువంటి స్నేహితుల కోసం దూరంగా, అలాంటి స్నేహితులకి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే మిమ్మల్ని మీరు రక్షించుకున్నట్లుగా అవుతుంది. మీకు మీరే దేవుడు, మీకు మీరే స్నేహితుడు, మీకు మీరే తల్లి, మీకు మీరే తండ్రి, అన్నీ కూడా అనమాట. మీకు మీరే అన్నీ అనమాట. ఆ విషయాన్ని అయితే మీరు గుర్తుంచుకోండి. ఈ పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఇప్పటి నుంచి మీరు చనిపోయేంత వరకు కూడా దీని ప్రభావం ఉండబోతుంది. ఇది పక్కాగా రాసిపెట్టి ఉంది. కాకపోతే ఇది మీకు రావాలా వద్దనేది కూడా మీ చేతిలోనే ఉంది. అది కూడా ఆలోచించుకోండి. అంటే ఈ ఎస్ అనే వ్యక్తి గురించి మాట్లాడుకుంటే ఈ ఎస్ అనే వ్యక్తి కనుక మీ యొక్క అంటే ఈ యొక్క జీవిత భాగస్వామి, లేదంటే మీ యొక్క కుటుంబ అంటే కుటుంబంలో మీ యొక్క రక్త సంబంధం కానీ, లేదంటే బయట వ్యక్తుల్లో మీరు పనిచేసే దగ్గరైనా కానివ్వండి, లేదంటే ఇంక ఏదైనా సరే ఉద్యోగం చేసే దగ్గరైనా కానివ్వండి, లేదంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసే దగ్గర కానివ్వండి, ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మాత్రం ముఖ్యంగా చాలా వరకు కూడా ఒక అంటే ఏదైనా సరే ఒక సేఫ్ జోన్ అనేది మీకు కలుగుతుందన్నమాట. అంటే వారి ద్వారా మీకు ఒక రూపాయి రాదు, కానీ వారి ద్వారా మీకు ఏదైనా ఒక లాభం కలుగుతుంది. అంటే వారి మాటలు వినడం ద్వారా, లేదంటే వారి యొక్క సలహాలు మీరు వినడం వల్ల ఆ లాభం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ద్వారా ఒక మంచిన జరగబోతుంది. మీకు వారి మాటల వల్ల ధనం రాకపోవచ్చు, కానీ ఉపాధి అయితే కలుగుతుందన్నమాట. ఏదో ఒక లాభం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు చెప్పే మాట అనేది నిస్వార్థమైనది. కాబట్టి ఈ ఎస్ అనే వ్యక్తి వారు చాలా అంటే మీ మంచి కోరుకునే వారిలో మొదటి స్థానంలో ఉంటారన్నమాట. అయితే ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు వందకి వెయ్యి శాతం కూడా మంచి జరగబోతుంది. అంటే వారు ఏదైనా సరే అనుమానం ఉన్నా, లేదంటే మీకు ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా మీకు నష్టం కలిగించినా, మీ మనసుకు బాధ కలిగినా, లేదంటే ఏదైనా మీకు బయట ఏ రకమైన పరిస్థితుల్లో ఉన్నా కానీ వారి యొక్క మాట అంటే ఎంత ప్రమాదంలో చిక్కుకుని ఉన్నా సరే ఈ ఎస్ అనే వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీకు మంచి ఏంటి చెడు ఏంటని చెప్పి మీరు చెప్పుకోగలిగితే వారి వల్ల మీకు సలహాలు వచ్చి ఆ యొక్క సలహాలను మీరు ఆచరించడం వల్ల మీ యొక్క సమస్యల నుంచి బయటపడే అదృష్టం అనేది మీకు పడుతుందన్నమాట. అంటే వెయ్యి శాతం ఎస్ అనే వ్యక్తి ద్వారా ఇటు సలహాల రూపంలోనూ, ఇటు మీకు సపోర్ట్ చేసే రూపంలోనూ, ఒకవేళ మీ యొక్క భార్య అయితే కనుక మీ వెన్నంటే ఉన్నాను అనే రూపంలోనూ వారు చెప్పేటటువంటి ప్రతి మాటలు కూడా ఎక్కడ కూడా కల్మషం, నాటకం అనేది ఉండదు. వారి వల్ల మాత్రం వందకి వంద శాతం మీకు మీకు మంచిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎటువంటి చెడు కూడా జరగదు. ఇది బయట వాళ్ళైనా సరే, లేకపోతే ఎస్ అనే వ్యక్తి ఉన్న వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఎస్ అనే పేరుతో ఉన్నటువంటి వ్యక్తి వీళ్ళు చాలా జాగ్రత్త కలవాలన్నమాట. డబ్బు మీద చాలా జాగ్రత్తగా ఉంటుందన్నమాట. అలాగే వారి వస్తువు మీద కూడా చాలా జాగ్రత్త ఉంటుంది. వారికి కావాల్సింది దక్కించుకోవడం ఎంత కష్టమైనా పడతారో, అవసరమైతే ఎంత గొడవకైనా దిగుతారో, కానీ హాని మాత్రం అస్సలు కలిగించరండి. ఎదుటి వారి యొక్క మాటలకి నొప్పి కలిగినప్పటికి కూడాను వారి వల్ల మాత్రం ఏ విధమైన హాని కలగదు, ఏ విధమైనటువంటి నష్టం కూడా జరగదు. ఏ అంటే డబ్బు పరంగా నష్టం అస్సలు జరగదనమాట. మానసిక పరంగా నష్టం అస్సలు జరగదు, ఆరోగ్యపరంగా కూడా నష్టం జరగదు. ఇంకా వారి యొక్క సలహాలు వింటే ఆ యొక్క సలహాలు వినడం అనేది వంద శాతం కాదు రెండు వందల శాతం లాభాలు కలిసి వస్తాయి. కాబట్టి ఈ ఎస్ అనే వ్యక్తి వల్ల మాత్రం మీరు అంటే మీ జీవితంలో ఉంటే మీకు మాత్రం అనుమానం వస్తుంది, అబ్బా నాకేం చేయట్లేదు, నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు, నాకేది పెట్టరు, ఊరుకూరికే సలహాలు మాత్రం ఇస్తారు, నాకు మాటలు మాత్రం ఎన్నైనా సరే చెప్తారని, మీకు అంటే మాటలు మాత్రం కోటలు దాటుతాయని, వీరు మంచివారు కాదని అని మీ మనసు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ ఎస్ అనేది మాత్రం అంటే చాలామంది కూడా ఈ వృషభ రాశి వారికి కొంత ఆర్థిక ఇబ్బందుల వల్ల మీరు చాలా బాధపడుతూ ఉంటారన్నమాట. అంటే నా వారి గురించి, నా వారి నా అంటే నా వారి నుంచి నాకు డబ్బు రావట్లేదని అనుకుంటారు. మనసులో నా భార్య కూడా సంపాదిస్తుంది, లేదంటే నా భర్త కూడా సంపాదిస్తున్నారు, నాకు కావలసిన ధనం నాకు ఇవ్వడం లేదు, నాకు చిన్న చిన్న అవసరాలు తీర్చడం లేదు, నాకు ఇబ్బందులు ఉన్నప్పుడు తోడుగా ఉండటం లేదని అనుకునే వాళ్ళు ఉన్నారనమాట. కానీ వీరు ఏది చేసినా కూడా వంద శాతం అది మీ మంచి కోసమే చేస్తారు. కానీ అది భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది తప్ప ప్రస్తుతానికి మాత్రం ఒక రూపాయి వాడకపోయినా చెయ్యకపోయినా సరే వారి యొక్క ఆలోచనలు మీ యొక్క కుటుంబ క్షేమం మాత్రమే ఉంటుంది. వారి యొక్క ఆలోచనలను మీరు వినడం వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది కలగదు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు ఈ యొక్క మూడు రోజుల్లో ఎటువంటి ఇబ్బంది అనేది కలిగే అవకాశం లేదు. కాబట్టి హ్యాపీగా కళ్ళు మూసుకొని వారు చెప్పినటువంటి మాటలు వినొచ్చు, నమ్మొచ్చు. వారు ఉన్నారనే ఒక ధైర్యం, ఒక భరోసా అనేది మీకు కలిగి అంటే కలుగుతుందన్నమాట. వారి వల్ల మీకు ఎటువంటి అంటే వంద శాతం కూడా ఎక్కడ కూడా తలదించుకునేటటువంటి అవకాశం ఉండదు. ఎక్కడైనా సరే వారు ఉన్నారు, వారు మీ వెంటే అంటే మీ కలుసుబాటుతనం తప్పితే మీకు ఎటువంటి నష్టం కూడా ఉండదన్నమాట. వన్ పర్సెంట్ నష్టం కూడా ఉండదన్న విషయాన్ని మాత్రం ఈ వృషభ రాశి వారు గుర్తుంచుకోండి. అయితే ఈ వృషభ రాశి వారికి నరదృష్టి అనేది ఎక్కువగా ఉందండి. ఈ నరదృష్టి తొలగించుకోవడం కోసం ఆంజనేయ స్వామి వారికి గుడికి వెళుతూ ఉండడం, సింధూరాన్ని పెట్టుకుంటూ వెళ్ళడం ప్రయత్నించండి. అలాగే వెళ్ళడానికి వ్యక్తుల దగ్గర ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అంటే మీకు ఆదాయం కొంచెం అంటే ఒక పది రూపాయల ఆదాయం వస్తుందనుకోండి, అవి బయట వ్యక్తులకి అనమాట ఆరు రూపాయలు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అవకాశం కనిపించినంత మాత్రాన వెళ్ళిపోతుందా అంటే అది మీ చేతుల్లోనే ఉంది. బయట వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకి కాకుండా బయట వాళ్ళకి ఖర్చు పెట్టేటప్పుడు ఎందుకు ఖర్చు పెడుతున్నాను, వీళ్ళు నాకు ఎంతవరకు అవసరం, వీళ్ళు నాకు ఎంతవరకు ఉపయోగం అని చెప్పి మీ మనసులో ఉంచుకోండి. రూపాయి దగ్గర మాత్రం మీరు ఖచ్చితంగా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అలా మీ దగ్గర ఉంది కదని తీసి వాడుతూ ఉంటే రేపటి రోజున లేని రోజున మీకు ఉన్న చెయ్యి అలవాటైపోయి ఒకరి కింద చెయ్యి చాపాలంటే మీ యొక్క కళ్ళలో కన్నీరు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ యొక్క స్థాయి మీకు రాకూడదనే ఉద్దేశంతోనే డబ్బును పొదుపు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఒక లక్ష రూపాయలను సంపాదించండి, కానీ నెలకి ఒక రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు మీకంటూ పోగు చేసుకోండి, మీకంటూ వెనకేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రేపటి నుంచి మీ భవిష్యత్తుకి ఏదో అంటే ఏదో ఒక విషయంలో అవసరం పడుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి. ఎదుటివారు చెప్పే మాట ఏదైతే ఉందో అది వినడానికి కాస్తంత ఓర్పుగా ఉండండి. మీకు మీ కుటుంబం కంటే ఎవ్వరు కూడా ఎక్కువ కాదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎదుటి వారి మాయ మాటల్లో అస్సలు పడిపోకండి. వారు మాయ మాటల్లో పడేసి మిమ్మల్ని వారి యొక్క పనులు గడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి వారి యొక్క పనులు గడిపించుకోవడం కోసం మిమ్మల్ని ఒక పావులాగా వాడుకుంటూ ఉంటారన్నమాట, ఒక వస్తువులా వాడుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు ఎవ్వరికి చిక్కకుండా ఉంటేనే చాలా వరకు సేఫ్ జోన్లో ఉంటారు. అర్థమైంది కదండి? ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క పూర్తి వివరాలని తెలిసాయని అనుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి. మరి ఈ వీడియో వృషభ రాశి అందరికి అంటే వృషభ రాశి వారి అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.